Hi friends, please subscribe to Amaravathi Media and press the bell icon for more latest updates.
Target Chandrababu, జగన్‌పై మారిన కాంగ్రెస్ టోన్. ఏపీలో కాంగ్రెస్కి అధ్యక్షురాలిగా వైఎస్ షర్మిల ఉన్నారు. ఆమె జగన్ మీద విమర్శలు చేస్తూనే ఉన్నారు. ఏపీలో జగన్ మాజీ సీఎం అయినా కూటమి ప్రభుత్వాన్ని విమర్శించే ప్రతి సందర్భంలోనూ జగన్ ప్రస్తావనను కూడా కోరి తెచ్చి మరీ కెలికి వదిలిపెడతారు. ఆమె రాజకీయ కోణం అలా ఉంటే ఏపీలో లబ్ధ ప్రతిష్ఠులైన వారు, సీనియర్ నేతలైన నాయకుల పొలిటికల్ వే వేరే విధంగా ఉంది అని అంటున్నారు. వారు డైరెక్ట్గానే టీడీపీని, చంద్రబాబును విమర్శిస్తున్నారు. ఏమాత్రం స్పేర్ చేయడం లేదు. ఇక ఇటీవల కాలంలో జగన్ వైపు సాఫ్ట్ టోన్తో మాట్లాడుతున్నారు. కాంగ్రెస్లో ఒకప్పుడు ఫైర్ బ్రాండ్గా పేరు గడించి అమలాపురం నుంచి వరుసగా రెండుసార్లు ఎంపీగా గెలిచిన జీవి హర్షకుమార్ అయితే తాజాగా chandrababu మీద విమర్శల జడివాను కురిపించారు. సంక్షేమ పథకాలను అమలు చేయలేకపోతున్నామని, ఆర్థిక పరిస్థితులే కారణమని chandrababu చెప్పడాన్ని ఆయన తప్పుపట్టారు. జగన్ 5 ఏళ్లు ఎలా అమలు చేశారని ఆయన ప్రశ్నిస్తూ మీకంటే ఆయనే నయం కదా అని కూడా అన్నారు. ఎంతో అనుభవం ఉన్నదని చెప్పుకునే chandrababu ఇలా హామీలను వదిలేయాలనుకోవడం జనాలను మోసం చేయడమేనని అన్నారు. 2014 నుంచి 2019 దాకా హామీలను అమలు చేయకపోవడం వల్లనే జనాలు ఓడించారన్నది గుర్తించాలని ఆయన అన్నారు. ఏపీలో టీడీపీ కూటమి పాలన బాగోలేదని అంటూ జగన్ హయాంలో పేదలకు న్యాయం జరిగిందని హర్షకుమార్ మాట్లాడడం విశేషం. ఇక అనంతపురానికి చెందిన మాజీ మంత్రి సాకే శైలజానాథ్ అయితే జగన్ గురించి బాగానే మాట్లాడుతున్నారు. ఆయన కూటమి ప్రభుత్వానికి ఆపోజిట్ ఫోర్స్ అని కూడా చెప్పుకొస్తున్నారు. జగన్ సొంత జిల్లా కడపకు చెందినవారు, జగన్ పులివెందుల నియోజకవర్గం పరిధిలోని వారైన సీనియర్ నాయకుడు తులసిరెడ్డి కూడా జగన్ని వెనకేసుకుని వస్తున్నారు. విజయసాయిరెడ్డి పార్టీ నుంచి వెళ్లిపోవడం వైసీపీకి కొంత ఇబ్బందిగా ఉన్నా వైసీపీ కనుమరుగవుతుందన్నది తప్పని ఆయన అంటున్నారు. ఈ రోజున ఆ పార్టీ కూటమికి అపోజిషన్గా ఉందని గుర్తు చేశారు. కూటమి పట్ల జనాలకు వ్యతిరేకత వస్తే వైసీపీ వైపు చూసినా చూస్తారని విశ్లేషించారు. కాంగ్రెస్, కమ్యూనిస్టులు, బీజేపీ, జనసేన ఇలా ఇతర పార్టీలు వైసీపీని తగ్గించి ముందుకు వెళ్ళకపోతే వైసీపీకే మళ్లీ అవకాశాలు ఉంటాయని అన్నారు. జగన్ పార్టీకి ఏపీలో 11 సీట్లు వచ్చినా పులివెందులలో ఆయనకు 62,000 ఓట్ల మెజారిటీ దక్కిందని గుర్తు చేశారు. ఇలా కాంగ్రెస్ నేతలంతా కూడా జగన్ విషయంలో ఎంతో కొంత సాఫ్ట్ స్టాండ్తో ఉండడం కనిపిస్తోంది. దీని వెనుక భావం ఏంటి అన్నది చూస్తే కనుక కాంగ్రెస్ 2029 నాటికి కేంద్రంలో అధికారంలోకి రావాలని చూస్తోంది. ఏపీలో కాంగ్రెస్ సొంతంగా ఎదగలేదు, పొత్తులు కావాలి. ఆ పొత్తులకు వైసీపీయే సరైన ఆల్టర్నేషన్ అన్నది సీనియర్ల భావన అని అంటున్నారు. ఒకవేళ పొత్తులు కుదరకపోతే ఈ నేతలలో కొందరు వైసీపీలో చేరైనా తరువాత ఎన్నికలలో తమ రాజకీయం చూసుకుంటారని కూడా అంటున్నారు. మొత్తానికి టీడీపీ మీద, chandrababu మీద వైసీపీతో పాటుగా కాంగ్రెస్ నుంచి కూడా నాయకులు విమర్శలు చేస్తున్నారు. ఇది ఫ్యాన్ పార్టీకి కొంత ఆనందించే పరిణామమే అని అంటున్నారు. అదే సమయంలో షర్మిల మాత్రం జగన్నే టార్గెట్ చేస్తున్నారన్నది కూడా గమనించాల్సిన విషయం అంటున్నారు.